జెబినెన్యూస్ కి స్వాగతం కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు కరీంనగర్ శాసన సభ్యులు గంగుల కమలాకర ఆదేశానుసారం బిఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చెల్ల హరిశంకర్ ఆధ్వర్యంలో రైతులకు ఇస్తానని ఎగ్గొట్టిన రైతు వరసో వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ చౌక్లోని నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలోని బిఆర్ఎస్ పార్టీ నాయకులు బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు

जय इत्रंगारा सी आर गर्ग नायक तो जनता दिनेमी राज्य दिनेमी राज्य बंगाल राज्य तो पीडी राज्य दिनेमी राज्य दिनेमी राज्य बंगाल राज्य तो पीडी राज्य राज्य पीडी राज्य भतु रो नायना कांग्रेस पालना भतु रो नायना कांग्रेस पालना भतु र गाटामो खबरदार खबरदार बंगाल केैतु लतो चेला गाटामो खबरदार खबरदार बंगाल केैतु लतो चेला जय इत्रंगारा सी आर गर्ग नायक

के डॉक्टर रायना कांग्रेस पालना सीएम डाउन डाउन सीएम डाउन डाउन सीएम डाउन डाउन सरकार నాయకత్వం పరిచయై మత్తురా నాయన కాంగ్రెస్ విదమి రాజ్యం తంగల రాజ్యం దోపిడి రాజ్యం విదమి రాజ్యం విదమి రాజ్యం తంగల రాజ్యం దోపిడి రాజ్యం అప్పర్ భగీర ఉదేశ్ సిఆర్ గారి నాయకత్వం పరిచయై వర్తార్ రైతు మేధ్రక సీఎం రేవంత్ రెడ్డి వర్తార్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన ఎన్నికల హామీలో భాగంగా ఎకరానికి పదిహేను ఇలా కేబినెట్ మీటింగ్ లో పన్నెండు వేల రూపాయలు మాత్రం ఇస్తా అని చెప్పడం జరిగినది దానిని యావత్ తెలంగాణ ప్రజలు టిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ ఖండిస్తున్నది మరి రేవంత్ రెడ్డి గారు గతంలో రైతులకు మోసం మాట చెప్పి గద్దెక్కడం జరిగినది ఈ రోజు ముందు రోజులలో కూడా లోకల్ బాడీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని పన్నెండు వేలు ఇస్తా అని చెప్తున్నాడు ఈ పన్నెండు వేలు ఇవ్వడు పదిహేను వేలు ఇవ్వడు ఏ ఒక్క రూపాయి కూడా ఆయన ఇవ్వడు ఇదంతా కూడా కేవలము తెలంగాణ రైతులను నయవంచన చేయడానికి కోసము రైతులను అన్యాయం చేయడానికి కోసం మాత్రమే ఇవాళ రేవంత్ రెడ్డి గారు నాటకాలు ఆడుతున్నారు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు అంబేద్కర్ గారి జయంతి అయింది మరి ఇప్పటి రాజ్యాంగం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతున్నది మరి అంబేద్కర్ గారి పేరు మీద మాత్రం రాహుల్ గాంధీ గారు బాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు పార్లమెంట్లో మరి నేను రాహుల్ గాంధీ గారిని అడుతున్నాను మీకైగిన అంబేద్కర్ గారి పేరు మీద మీద గౌరవం ఉంటే వెంటనే పదిహేను వేల రూపాయలు మీరు ఇచ్చిన మాట ప్రకారము అనౌన్స్ చేయండి మీరిద్దరు అక్కడ ఢిల్లీలో రాహుల్ గాంధీ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఇద్దరికిద్దరు ఇంద్రమ్మ పేరు చెప్పుకొని మొత్తము ఇందిరాగాంధీ గారు పేరు ఖరాబ్ చేస్తున్నారు ఇవాళ కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తానని అని చెప్పి ప్రకటించారు భూమి లేని రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తానని ప్రకటించారు ఇంతవరకు కూడా దానిపైన రూల్స్ కానీ రెగ్యులేషన్స్ కానీ జీవో కానీ ఏమీ లేదు కాబట్టి ఇదంతా కూడా రైతులు నయ చేయడానికి ఆడుతున్న పెద్ద డ్రామా మేము వెంటనే డిమాండ్ చేస్తున్నాము ఏదైతే నువ్వు రైతు డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ చెప్పిందో ఈకలకు ముందు రైతు భరోసా కింద వెంటనే మీరు పదిహేను వేల రూపాయలు ప్రకటించాలే లేకపోతే ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం మీరు పదిహేను వేలు కూడా టిఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టదు కాక వదిలిపెట్టదు మా డిమాండ్ నెరవేర్చాలి మేమంతా కూడా బీఆర్ఎస్ పార్టీ రైతుల వింటుంటది ఇవాళ రైతుల కన్నీరు చూసడానికి మాత్రం ఏకైక జెండా ఉందంటే అది మాత్రం కేవలం బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ విషయం మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం జై తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు వరంగల్లో జరిగిన సభలో మరే వారు రైతు డిక్లరేషన్లో మరి రైతులకు మోసం చేసే విధంగా ఆ రోజే ఒక కుట్రపూరితంగా ఆయన మనుషుల లేని మాటను మరి రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని కౌలు రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఉపాధి హామీ కూలీలకు కూడా పన్నె సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఇట్లా రైతులను మోసం చేసి గద్దెలెంకిన రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీలో కూడా దాదాపు నలభై శాతం కూడా రుణమాఫీ చేయలే ఇప్పుడు మరే మొన్నటి వరకు మరి వర్ష వర్షాకాలం పంటకు మరే వేస్తామన్నారు వేయలేదు దాని తర్వాత ఎండాకాలం పంటకు కూడా వేస్తామని ఎదురు చూసిన రైతులకు మోసం చేస్తూ క్యాబినెట్ మీటింగ్లో వారు మరే మంత్రుల మంత్రులందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా వాళ్ళ క్యాబినెట్లో ఉన్న మంత్రులు కూడా మేము తిరగలేం బయట అని చెప్పినా కూడా మనం పదిహేను వేల నుంచి వెళ్ళి పన్నెండు ఎకరానికి పన్నెండు వేలు ఇస్తాం అది కూడా సాగు చేసే భూములకు మాత్రం ఇస్తామని మో రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఇలా ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది వారు రైతులకు ఒప్పుకున్న ప్రకారం ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాటం చేసి ఇచ్చే వరకు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తల మెడలు వంచి ఇప్పించేవరంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ జిల్లా అధ్యక్షులు రామకిషన్ రావు గారు అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ నారా లక్ష్మణరావు గారు నగర ప్రథమ పౌరుల మేయర్ గారు యాదగిరి సునీల్ రావు గారు బీఆర్ఎస్ నాయకులు కార్పొరేటర్లు ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొని మరి పార్టీ ప్రతినిధులు కూడా పాల్గొని ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఇదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా రైతు బీమా పదిహేను వేలు రైతు భరోసా పదిహేను వేలు వచ్చే వరకు పోరాటం కొనసాగుతుందని బీఆర్ఎస్ పార్టీ వారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం